Divine sign, దైవ సంకేతం. బుధవారం, అక్టోబర్ 8, 2025. దేవుని నుండి ఒక సూచన. ప్రకటన 2:7. జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింపనిత్తును. ఈనాటి దైవాంశము జీవ వృక్ష ఫలములు. సామెతలు 3:18. దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము, దాని పట్టుకొను వారు ధన్యులు. జీవవృక్షం ఏదేను తోటలో ఉంది. మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినకుండా ఉండాలని దేవుడు మానవులను ఆజ్ఞాపించగా, ఆ ఆజ్ఞను అతిక్రమించి దానిని తినుట ద్వారా పాపము చేసిన ఆదామును జీవవృక్ష ఫలం తినకుండా దేవుడు నిరోధించాడు. దేవుడు ఏదేను తోట నుండి వారిని బహిష్కరించి జీవవృక్ష ఫలాన్ని తినకుండా వారిని నిరోధించుటకు కెరూబులను, ఖడ్గజ్వాలను తోట ద్వారం వద్ద నిల్వబెట్టినాడు. ఇక మీదట సున్నతి పొందని వాడొకడైనను అపవిత్రుడొకడైనను నీ లోపలికి రాడు అని యెషయా 52:1లో రాయబడి ఉంది. ప్రకటన 21:27 ప్రకారం గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపరు. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను ఆయన ఎదుట నిల్వబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను అని ఎఫెసీ 5:27 ద్వారా గ్రహించగలం. మొదటి కొరింథీ 6:11 ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మరి దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. కావున నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము అని సామెతలు 11:30లో రాయబడి ఉంది. జయించువారు మరియు ఆయన ఆజ్ఞలను అనుసరించువారు మాత్రమే దానికి హక్కుదారులు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన 22:14. జీవ వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు.
దేవుడు మనల దీవించి జయ జీవితమునిచ్చి పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజించు కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామమున దేవుని ఆత్మయందు పరిశుద్ధపరచబడిన వారమై నీతిమంతులుగా తీర్చబడి జీవ వృక్షమునకు హక్కుదారులమగునట్లు మాకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.